నమస్కారం అండి, నా పేరు వీర్రాజ్ అండి. నేను గల్ఫ్లో జాబ్ చేసేవాడిని. సౌదీ నుంచి వచ్చాను. సౌదీ నుంచి వచ్చిన తర్వాత 6-7 నెలలు ఖాళీగా ఉన్నాను. ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఎక్కడా సక్సెస్ అవ్వలేదు. యూట్యూబ్లో జేకే గారిని చూసి ఆయన కలిశాను. కలిసిన తర్వాత ఆయన నా పేరు కరెక్షన్ ఇచ్చారు. ప్లస్ రుద్రాక్ష ఇంకా అదర్ ఐటమ్స్ ఇచ్చారు. దాంతో నేను ఆయన చెప్పినట్టు ఫాలో చేశాను. ఫాలో చేసిన తర్వాత ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది. ఖత్తర్ వెళ్తున్నాను. మంచి శాలరీ కూడా వచ్చింది. JKR గారికి నాకు కృతజ్ఞత అండి.
గారికి నమస్కారం అండి. మా మనసు బాగోక JKR గారికి ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల, కొన్ని కొన్ని సమస్య వల్ల JKR గారికి కలవడానికి వైజాగ్లో ఉంటే వచ్చాము. వస్తే JKR గారు చెప్పింది చెప్పినట్టే జరిగింది. JKR గారికి కృతజ్ఞత చెప్పుకుంటున్నాను.
అండి, నా పేరు శేఖర్ రెడ్డి, మాది సూర్యాపేట. నాకు కరెంట్ షాక్ కొట్టి చెయ్యి కట్ అయింది. అయితే ఆ విషయంలో కోర్టు కేసు వేసాము. కేసు వేస్తే ఆ విషయం గాను సార్ని కలిశాను. కలిస్తే రెమెడీస్ నేమ్ కరెక్షన్ చేశారు. నేమ్ కరెక్షన్ చేస్తే కరెక్షన్ చేసిన రోజు నుండి ఒక 45 నుంచి 60 రోజుల మధ్యలో కోర్టు కేసు తీర్పు వచ్చేసింది. అమౌంట్ వచ్చేసినాయి. సార్కి చాలా కృతజ్ఞతలు.
నమస్కారం అండి. నేను JKR సార్ను 4 ఏళ్ల క్రితం కలిసినాను సార్. టిఫిన్ సెంటర్ ముందు నడవలేకుండా తర్వాత సార్ దగ్గర నేమ్ తీసుకున్నాము. నేమ్ అనన్య టిఫిన్ సెంటర్ అని పేరు పెట్టిన తర్వాత మా టిఫిన్ సెంటర్ బాగా నడుస్తుంది ఇప్పుడు. సార్కి కృతజ్ఞతలు.
నమస్కారం సార్. నాకు మీరు చెప్పిన ప్రకారంగా నేను రాశాను. ఏ స్త్రీని కొనురా అని రాశానండి. రాసిన తర్వాత ఫస్ట్ డే నాకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు ఇచ్చారు సార్. నాకు ముందు మీద అప్పుడు చాలా హ్యాపీగా ఉంది సార్ కొంచెం.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకో.